వరంగల్‌లో శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ప్రత్యేక ఆకర్షణ అద్దాలతో గణపతి తయారీ. వరంగల్ జేపీఎన్ రోడ్ చౌరస్తాలో గత పద్నాలుగు సంవత్సరాలుగా శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పర్యావరణానికి అనుకూలంగా మట్టి గణపతి విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కొత్త రకంగా టెంకాయ గణపతి, ఎండుమిరపకాయల గణపతి, పూల గణపతి వంటి ప్రత్యేకతలతో విభిన్న రూపాలలో విగ్రహాలను ప్రతిష్ఠించడం సంప్రదాయంగా కొనసాగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అద్దాలతో తయారు చేసిన గణపతి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. వేడుకలలో భాగంగా ప్రతి సంవత్సరం లాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. గతంలో క్వింటల్ నుండి రెండు క్వింటల్ బియ్యం వండగా, ఈసారి కమిటీ సభ్యుల సహకారంతో సుమారు ఆరు క్వింటల బియ్యంతో మహా అన్నదానం చేయడం విశేషం. ఈ మహా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ బీజేపీ నేత మాధవి లత, స్థానిక బీజేపీ నాయకుడు ఎర్రబెల్లి ప్రదీప్ రావు, గంటా రవికుమార్ పాల్గొన్నారు. సెప్టెంబర్ ఐదవ తేదీన చిన్న వడ్డపల్లిలో గణపతి నిమజ్జనం జరగనుంది. ఈ సందర్భంగా కమిటీ నాయకులు నాగరా నాగరామచందర్, నరేష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని వినాయక నవరాత్రి నిమజ్జనాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఏ ఈ వేడుకల్లో కమిటీ సభ్యులు కుకుడపు దయాసాగర్, ఎనుమరపల్లి రామచందర్, కటకం వంశీకృష్ణ, కటకం రామకృష్ణ, కటకం నవీన్, పుల్లూరు నరేష్ కుమార్, బెజ్జన్కి రాంబాబు మరియు తదితరులు పాల్గొన్నారు.
కమిటీ వాళ్ళందరూ అక్కడే ఉంటారు. మీరు ఇంకా కొంచెం దగ్గర పెట్టండి. కట్టం దా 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 ఒక్క నిమిషం మేడం, కొద్దిగా మీరు వెనక్కి జరగండి. ఆ, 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 బస్.
ఆ. చేతులు ఆహా, తర్వాత పెట్టండి. ఉం. అటు చూసుకుంటూ, దేవుడిని చూసుకుంటూ.
నీట్గా శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి తరఫున ప్రతి సంవత్సరము ఒక్కొక్క రూపంలో గణనాథుని మేము తయారు చేయించి ఈ జేపీఎన్ రోడ్లో ఉన్న ఈ గణనాథుడు అనేక రూపాలు. మా మా ఉద్దేశం ఏంటంటే భగవంతుడు ఎన్నెందుకు వెతికినా అన్నెందుకు గలడన్న ఉద్దేశంతో మేము అనేక రూపాలుగా ప్రతిసారి ఒక కొత్త ధనాన్ని తీసుకొచ్చి గణనాథుడు ఒక కొత్త రూపంగా తయారు చేసి ఈసారి అద్దాల చూపుడు అద్దాలతో తయారు చేశాము. అయితే ప్రతి సంవత్సరం అన్నదానం జరుగుతుంది. ఈ సంవత్సరం అన్నదానానికి మన సనాతన హిందూ ధర్మం పరిరక్షరాలు అయిన కొంపల్లి మాధవలత గారిని ఆహ్వానించడం జరిగింది. మా గురువు గారైన కాళేశ్వరం సుమన్ శర్మ వారు మా ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ అయిన కుక్కడపు దయాసాగర్ గారు వారి గాలి గన్నారావు గారి తరఫున పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత తను మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చి ఈ అన్నదానాన్ని ప్రారంభోత్సవం చేసి ఇది ప్రతి సంవత్సరము సుమారు సుమారు చాలా మేము ఒక ఒక క్వింటల్తో స్టార్ట్ చేసాము. ఇప్పుడు సుమారుగా ఐదు నుంచి ఏడు క్వింటల్ వరకు జరుగుతుంది ప్రతి సంవత్సరము. అయితే ఈ కార్యక్రమానికి మాధవలత గారు కాకుండా ఎర్రబెల్లి దయాకర్ ప్రదీప్ రావు గారు మరియు గంటా రవి గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేయడానికి ప్రతి సంవత్సరం మాకు వారి సహాయ సహకారు మరియు గుండా సతీష్ కుమార్ గారు, శివ పేపర్ మాటి వారి తరఫున కూడా గట్టు మహేష్ బాబు గారు, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ ప్రతి సంవత్సరం మా దగ్గరికి వచ్చి మా అన్నదానాన్ని విజయం చేయడానికి ప్రతిసారి సహకరిస్తారు. ఇప్పుడు ఈ ఈ కమిటీ తరఫున మాకు ప్రతి సంవత్సరము అన్నదానం విజయమైన దేవుని దయ వల్ల మా కమిటీ సభ్యులందరూ కూడా మంచి జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ ఇలాగనే జరగాలని కోరుకుంటూ నమస్కారం.
జై శ్రీరామ్. మాది శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ, జేపీఎన్ రోడ్, చౌరస్తా, వరంగల్. నా పేరు నాగరామచందర్. మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి వినాయకులను ఏర్పాటు చేస్తూ ఆ మట్టి వినాయకులకు వివిధ రకములైనటువంటి వాటితో ఈ విధంగా అలంకరించడం జరుగుతూ ఉంది. మొదటగా మేము రెండు వేల పన్నెండవ సంవత్సరంలో థమ్సప్ల గణపతిగా, తర్వాత వరిగడ్డి గణపతిగా, తర్వాత డక్కెన్స్ గణపతిగా, కుందన్స్ గణపతిగా, ఎల్లక్కాయ గణపతిగా, తర్వాత వచ్చేసి మిరప ఎండుమిర్చి గణపతిగా, పూల గణపతిగా, కుంకుమ ఫ్లవర్స్ తోటి జపమాల, ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా అద్దాల మేడలో దేవుడు ఉంటారంటారు కదా, అద్దాల మేడలను దృష్టిలో ఉంచుకొని స్వామివారు కానీ ఉయ్యాల ఊగుతూ ఉంటారు. అది దృష్టిలో పెట్టుకొని మేము అతి భారీ విగ్రహం అయినటువంటి అద్దాల గణపతిగా ఈ సంవత్సరం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారుగా ఈ స్వామివారి ఎత్తు, విగ్రహం ఎత్తు వచ్చేసి పద్నాలుగున్నర అడుగులు, వెడల్పు వచ్చేసి ఎనిమిది అడుగులు. ఈ విగ్రహాన్ని తయారీకి సుమారుగా ముప్పై ఎనిమిది రోజులు నలభై రెండు రోజుల దాకా పట్టింది.
అదేవిధంగా ప్రతిరోజు దాదాపుగా నూట యాభై కిలోల ప్రసాదాన్ని వచ్చి భక్తులకు పంచడం జరుగుతుంది. ఈరోజు అత్యంత వైభవంగా సుమారుగా నాలుగున్నర ఐదు క్వింటాల వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుండి మాధవీలత గారు రావడం జరిగింది. వారికి కూడా మా కమిటీ తరపున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ నెల ఐదవ తేదీన నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది కదా, ఆ నిమజ్జన కార్యక్రమం కూడా సేమ్ ఏ ఏ విధంగా ఉన్నారో విగ్రహము స్వామివారు అదే విధంగా పురవీధులలో ఊరేగింపు చేసుకుంటూ చిన్నవడ్డేపల్లి చెరువు నందు నిమజ్జన కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటాము. స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. దయచేసి ఈ కార్యక్రమానికి మీ మీడియా మిత్రులు విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, బంధుమిత్రులకి మా కమిటీ తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాము.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.